సాధారణంగా బ్యాడిగ మిరప రకాల్లో ధరలు గమనిస్తే డబ్బి రకం మిరపకు ఎక్కువ ధర లభిస్తుంది. కానీ గత కొన్ని రోజులుగా బ్యాడిగ మిరప ధరలు చూస్తే డబ్బి రకం మిరప ధర కంటే కడ్డీ రకం మిరప ధరలకే ఎక్కువ ధరలు పలుకుతున్నాయి. దానికి గల కారణాలు మార్కెట్కు వచ్చే మిరపకాయల్లో డబ్బీ రకం క్వాలిటీ బాగుండకపోవడంతో కడ్డీ రకం మిరపకు ఎక్కువ ధర పలుకుతుంది. ఈ డిసెంబర్ నెల ప్రారంభమైనప్పటి నుండి బ్యాడిగ మిరప ధరలు చూసుకుంటే కడ్డీ రకం గరిష్ట ధరలు 7వ తారీఖు కడ్డీ రకం గరిష్ట ధర 66,666 రూపాయలు, మధ్యస్థ ధర 39,589 రూపాయలు. 11వ తారీఖు కడ్డీ రకం గరిష్ట ధర 65,299, మధ్యస్థ ధర 39,409 రూపాయలు. 15వ తారీఖు కడ్డీ రకం గరిష్ట ధర 55,589 రూపాయలు, మధ్యస్థ ధర 41,699 రూపాయలు. 18వ తారీఖు కడ్డీ రకం గరిష్ట ధర 65,299 రూపాయలు, మధ్యస్థ ధర 42,529 రూపాయలు. 21వ తారీఖు కడ్డీ రకం గరిష్ట ధర 70,080 రూపాయలు, మధ్యస్థ ధర 44,509 రూపాయలు. మరి అదే నెలలో డబ్బీ రకం మిరపకాయల ధరలు చూసినట్లయితే 7వ తారీఖు డబ్బీ రకం గరిష్ట ధర 67,509 రూపాయలు, మధ్యస్థ ధర 46,529 రూపాయలు. 11వ తారీఖు డబ్బీ రకం గరిష్ట ధర 64,209 రూపాయలు, మధ్యస్థ ధర 45,000. 15వ తారీఖు డబ్బీ రకం గరిష్ట ధర 63,000, మధ్యస్థ ధర 43,509 రూపాయలు. 18వ తారీఖు డబ్బీ రకం గరిష్ట ధర 65,399 రూపాయలు, మధ్యస్థ ధర 43,869 రూపాయలు. 21వ తారీఖు డబ్బీ రకం గరిష్ట ధర 62,399 రూపాయలు, మధ్యస్థ ధర 43,699 రూపాయలు. ఈరోజు బ్యాడిగ market mirapadharalu చూసినట్లయితే కడ్డీ రకం గరిష్ట ధర 58,199 రూపాయలు, మధ్యస్థ ధర 43,009 రూపాయలు. డబ్బీ రకం గరిష్ట ధర 60,200, మధ్యస్థ ధర 44,029 రూపాయలు. గుంటూరు రకం మిరపకాయలకు గరిష్ట ధర 19,109 రూపాయలు, మధ్యస్థ ధర 16,069 రూపాయలు. ఈ రకంగా కడ్డీ రకం మిరపకాయలు డబ్బీ రకం మిరపకాయలతో ఏమాత్రం తగ్గకుండా పోటీ పడుతున్నాయి. ఇలాంటి మరిన్ని market విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.